Hi friends, welcome to the my channel. ఎన్నో నిగూఢమైన రహస్యాలు, మరెన్నో నమ్మలేని నిజాలు, ఇంకెన్నో అద్భుతాలు. వీటికి తోడు ఒకవైపు ప్రశాంతత, మరొక వైపు భయంకరము, ప్రళయము, దేవతల నివాసము, వీటన్నిటికీ కూడా ఆలవాలము తెల్లటి మంచు దుప్పటి కప్పుకున్న హిమవత్ పర్వతాలు. ఆ మర్మభూమి, దేవభూమి హిమాలయ పర్వతాలలో మూడు వేల నూట ముప్పై మూడు మీటర్ల ఎత్తులో కొలువై ఉన్న ఆ బద్రీనారాయణుడు, ఆ క్షేత్రమే badrinath. ఈ ప్రాంతం నుంచే పాండవులు స్వర్గారోహణ చేశారు. నరనారాయణులు తపస్సు చేసిన ప్రదేశం ఎప్పుడో ఋగ్వేద కాలంలో ఉండి రాను రాను అంతర్హితము అయిపోయి ఈ కలియుగంలో కనీసం చూడడానికి కూడా వీల్లేని సరస్వతీ నదిని ఇక్కడ మాత్రమే మనం ప్రత్యక్షంగా చూడగలము. ఇక్కడ ప్రకృతిలో పరమాత్మను వీక్షించే హృదయం ఉంటే ఇక్కడ అడుగడుగుకి కూడా అందమే. అద్భుతమైన అలకనంది అలకనంద నది సోయగాలు, ఉప్పొంగి ఉరికే సరస్వతీ నది ప్రవాహము, పచ్చదనంతో మంచు దుప్పటి ముసుకేసుకున్న భారతదేశపు చిట్ట చివరి గ్రామము వ్యాస గుహ. తన సోదరులతో పాటు స్వర్గారోహణ చేయడానికి అనువుగా భీముడు రెండు పెద్ద కొండలను కలుపుతూ వేసిన వంతెన, పితృకార్యాలకు పెట్టింది పేరు అయిన బ్రహ్మ కపాలము, ఇలా తన చుట్టూ కూడా ఎన్నో విశేషాలతో టీవీగా దర్శనమిచ్చే బదరీశ్వరుని ఆలయము, అందులో శోభాయమానంగా వెలిగిపోతూ భక్తులకు దర్శనం ఇచ్చే బదరీ నారాయణుడు. నిజానికి హిమాలయాలు అంటే శివభగవానుడి నివాస స్థలంగా చెప్తారు. మరి శివదేవునికి సంబంధించిన హిమాలయాలలో నారాయణుడు ఎలా కొలువు తీరాడు? అసలు ఈ క్షేత్రానికి badrinath అన్న పేరు ఎలా వచ్చింది? ఇక్కడ చేసే పితృకార్యాలకు ఎందుకింత ప్రాధాన్యత? ఈ విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. badrinath ఉత్తరాఖండ్ రాష్ట్రంలో చమోలి జిల్లాలో గడ్వాల్ కొండల్లో అలకనంద నదీ తీరంలో మూడు వేల నూట ముప్పై మూడు మీటర్ల ఎత్తులో ఉంటుంది. నరనారాయణ కొండల మధ్యన నీలకంఠ శిఖరానికి దిగువ భాగంలో ఉంది badrinath. చైనా టిబెట్ సరిహద్దులకు కొద్ది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది badrinath. పురాణాల్లో బద్రికా వనంగా చెప్పబడే ప్రదేశమే ఈ badrinath. నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటి, చార్ధామ్ క్షేత్రాల్లో కూడా ఒకటి. సత్యయుగంలో నరనారాయణులు ఇక్కడే తపస్సు చేశారు అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. ధర్ముడు మూర్తి అనే దంపతులకు తపోఫలంగా నారాయణుడు నర నారాయణ అన్న నామాలతో రెండు మూర్తులుగా అవతరించాడు అని, ఆ నరనారాయణులు ఇక్కడ తపస్సు చేశారు అని మనకు పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. మహాభారతంలో ఒక సందర్భంలో శివుడు అర్జునుడితో పూర్వజన్మలో బద్రికా ఆశ్రమంలో నువ్వు నరుడిగాను శ్రీకృష్ణుడు నారాయణుడిగాను చాలా సంవత్సరాలు తపస్సు చేస్తూ జీవించారు అని చెప్పినట్లుగా కనబడుతూ ఉంది. ఈ బద్రీ క్షేత్రంలో అన్ని లోకాల్లోని తీర్థాలు నిక్షిప్తం అయి ఉంటాయి అని, ఈ క్షేత్రాల్లో అన్ని తీర్థాలు, మునులు, సమస్త దేవతలు నివసిస్తారు అని, వారణాసిలో అరవై సంవత్సరాలు యోగాభ్యాసం చేసిన ఫలితము ఈ ఆలయ దర్శన భాగ్యం చేతనే కలుగుతుంది అని పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. కృతయుగంలో ముక్తి ప్రదాని, త్రేతాయుగంలో యోగ సిద్ధిదాని, ద్వాపరంలో విశాల అని పిలువబడిన ఈ క్షేత్రము కలియుగంలో ఇప్పుడు బదరీ క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్ర మహత్యాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడే తన కుమారుడు అయిన కుమారస్వామికి చెప్పాడు అని స్కాంద పురాణం చెప్తుంది. ఈ క్షేత్రానికి బదరీ అన్న పేరు రావడానికి కూడా విభిన్నమైన కథనాలను చెప్తూ ఉంటారు. ఇక్కడ రేవి చెట్టుకు అమృతం స్రవించినట్లు, అందువలన ఇది బదరీ క్షేత్రమని పిలువబడింది అని ఒక కథనం చెప్తూ ఉంటే, బదరీ అంటే రేగు చెట్టు, ఈ ప్రాంతంలో రేగు చెట్లు ఎక్కువగా ఉండేవి అని, అందుకే ఈ క్షేత్రానికి బదరీ క్షేత్రంగా పేరు వచ్చింది అని మరొక కథనము. అదేవిధంగా నారాయణుడు ఇక్కడ తపస్సు చేస్తూ ఉన్న సందర్భంలో లక్ష్మీదేవి బదరీ వృక్షము అంటే రేగు చెట్టుగా స్వామికి నీడని ఇచ్చింది అని, అందుకే ఈ క్షేత్రానికి బదరీ క్షేత్రంగా పేరు వచ్చింది అని విభిన్నమైన కథనాలు కనబడుతూ ఉంటాయి. ఈ క్షేత్రాన్ని బదరీ విశాల్ లేదా విశాల బదరీ అని కూడా పిలుస్తారు. పూర్వం ఈ ప్రాంతాన్ని పరిపాలించిన రాజు విశాలుడి పూజలకు మెచ్చిన నారాయణుడు అతని పేరు మీదుగా ఈ క్షేత్రం ప్రసిద్ధిని చెందుతుంది అని వరం ప్రసాదించాడు. అప్పటి నుంచి కూడా badrinath విశాల బదరీ లేదా బదరీ విశాలుగా పిలువబడుతుంది. కృతయుగంలో నారాయణ నామం ఉచ్చరించినంత మాత్రాననే ప్రత్యక్షమై దర్శనమిచ్చేవాడట ఆ భగవానుడు. త్రేతాయుగంలో పూజలు నిర్వహిస్తే దర్శనం ఇచ్చేవాడట. ద్వాపరయుగంలో కఠినమైన తపస్సు చేసిన వారికి దర్శనం ఇచ్చేవాడట. ఇక ఈ కలియుగంలో మానవ కళ్యాణార్థము విగ్రహ రూపంలో ఉండి పూజలు అందుకుంటాను అని చెప్పాడట. అయితే విశ్వకర్మ ఈ మందిర నిర్మాణం చేసి విగ్రహ ప్రతిష్ఠ చేసినట్లుగా చెప్తారు. అయితే అయితే ఒక సమయంలో బౌద్ధమతం ప్రాబల్యం బాగా పెరిగినప్పుడు వారు ఈ విగ్రహాలను నారదకుండంలో నిమజ్జనం చేసి బుద్ధ విగ్రహ ప్రతిష్ఠ చేసుకున్నారు అని, ఆ తర్వాత జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు తిరిగి సనాతన ధర్మం పునరుద్ధరణకై పూనుకున్నప్పుడు నారదకుండంలో ఉన్న ఈ విగ్రహాన్ని గుర్తించి వెలికి తీసి పునర్ప్రతిష్ఠ చేశారు అని చారిత్రక కథనాలు చెప్తూ ఉన్నాయి. ఇక ద్వాపరయుగంలో ద్వాపరయుగము ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయే ముందు శ్రీకృష్ణుడు ఉద్ధవుడిని ఈ క్షేత్రానికి వెళ్ళి తపస్సు చేయమని ఆదేశించాడు అని, అందుకే యాదవ కుల వినాశనం జరిగినప్పుడు ఈ బదరీ క్షేత్రానికి వచ్చి తపస్సు చేసుకుంటున్న ఉద్ధవుడు మాత్రమే రక్షించబడ్డాడు అని పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. ఆదిశంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు, మధ్వాచార్యులు, వేదాంత దీక్షితులు లాంటి మహానుభావులు ఇక్కడికి వచ్చి బదరీనాథుని దర్శించుకొని ఉపనిషత్తులకు, బ్రహ్మసూత్రాలకు భాష్యాలు రాశారట. badrinath పరిసర ప్రాంతాలు, కొండలు అన్నిటి గురించి వ్యాస మహర్షి మహాభారతంలో వివరంగా వర్ణించినట్లు పండితులు చెప్తూ ఉంటారు. శ్రీకృష్ణ భగవానుడు తన యొక్క అవతారం చాలించిన తర్వాత పాండవులు కూడా తమ యొక్క జీవితాన్ని చాలించదలిచి స్వర్గారోహణ చేసిన పర్వతాలు ఇవే అని అని మనకు స్థల పురాణం చెప్తూ ఉంది. స్వర్గారోహణ సమయంలో వారు badrinath మీదుగా ప్రయాణం చేశారని, badrinathకి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న మానా కొండల మీదుగా ప్రయాణం చేసినట్లు మనకు మహాభారతం చెప్తుంది. ఇక్కడే రెండు పర్వ రెండు పెద్ద పర్వతాల మీదుగా వెళ్ళవలసి వచ్చినప్పుడు ఆ కొండల మధ్యలో ఉన్న లోయలను దాటుకుని వెళ్ళడానికి గాను రెండు కొండలను కలుపుతూ భీముడు మరొక పెద్ద కొండను తెచ్చి వేయగా ఆ కొండ మీదుగా పాండవులు నడుచుకుంటూ వెళ్ళారు అని, ఆ కొండనే భీమ్ పూల్ అంటారు అని చెప్పడం జరుగుతుంది. ఈ భీమ్ పూల్ను ఇప్పుడు కూడా మనం చూడవచ్చు. భీమ్ పూల్ మానా కొండల్లోనే ఉంది. ఇక ఎప్పుడో ఋగ్వేద కాలంలో ఉండి ఆ తర్వాత కొద్ది కొద్దిగా కనుమరుగైపోయి అంతర్హితము అయిపోయిన సరస్వతీ నది ఇక్కడ మానా కొండల్లో కనబడుతుంది. ఇక్కడ కనబడిన సరస్వతీ నది భూమిలో అంతర్హితము అయిపోయి తిరిగి అదృశ్యంగా అలహాబాదులో త్రివేణి సంగమంలో గంగా యమున నదులతో కలుస్తుంది అని చెప్తారు. హిమాలయాలన్నీ కూడా శివుడికి నివాస ప్రాంతాలే. శివుడు హిమవంతునికి అల్లుడు. తన అల్లుడు అయిన శివుడికి తన పర్వతాలన్నీ కూడా కానుకగా ఇచ్చేశాడట హిమవంతుడు. అలా శివుడికి క్రీడావనంగా మారింది ఈ బదరీవనము. అయితే శ్రీమన్నారాయణుడు ఈ ప్రాంతపు అందానికి ముగ్ధుడు అయ్యి ఈ ప్రదేశాన్ని కోరి ఒక బాలుని రూపంలో వచ్చి పార్వతీ పరమేశ్వరులను మెప్పించి ఈ ప్రదేశాన్ని కోరగా ఈ ప్రాంతాన్ని నారాయణునికి ఇచ్చి తాను కేదార్ పర్వతానికి వెళ్ళిపోయాడు శివుడు అన్నది ఒక కథనము. అలా బదరీ నారాయణుడికి నివాసం అయ్యింది. badrinath క్షేత్రము అలకనంద నదీ తీరంలో ఉంది. గంగా నది పాయ ఈ అలకన ఈ అలకనంద నది అని చెప్పవచ్చు. అలకనంద నది ఒడ్డునే ఉంది badrinath ఆలయము. ఇక badrinath ఆలయ చరిత్ర విషయానికి వస్తే జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు అలకనంద నదీ తీరంలో నారదకుండంలో లభించిన శాలగ్రామ శిల్పాన్ని తప్తకుండు వేడినీటి సమీపంలో ప్రతిష్ఠించి అక్కడే ఒక గుడి నిర్మించారు. పదహారో శతాబ్దంలో గడవాల్ రాజు తిరిగి badrinath విగ్రహాన్ని ప్రస్తుత ప్రదేశంలో ప్రతిష్ఠించి గుడిని నిర్మించాడు అని మనకు ఆలయ చరిత్ర చెప్తుంది. badrinath గుడిలో అనేక సార్లు కొండ చర్యలు విరిగిపడిన కారణంగా నిర్మాణము నిర్మాణము పునరుద్ధరణ కార్యక్రమాలు చేశారు. పద్దెనిమిది వందల మూడులో హిమాలయాల్లో సంభవించిన భూకంపం కారణంగా ఆలయం శిథిలం కావడంతో జైపూర్ రాజు చేత ఈ ఆలయము పునర్నిర్మించబడింది. ఇక ఈ badrinath ఆలయము గోపురంతో కలిపి యాభై అడుగులతో సమూలంగా దర్శనమిస్తుంది. ఆలయం పైకప్పు బంగారు రేకులతో తాపడం చేయబడి ఉంటుంది. ఆలయ నిర్మాణ శైలి, ముఖద్వారము రంగులతో అలంకరించబడి బౌద్ధ ఆలయాలను తలపించేలాగా మనకు కనబడుతూ ఉంటుంది. ఈ మందిరం ప్రతి సంవత్సరము కూడా వైశాఖ శుక్ల పంచమి నాడు తెరవబడుతుంది. ఆ తర్వాత ఆరు నెలలకు పవిత్రమైన పూజలు నిర్వహించి ఆరు నెలలకు సరిపడా అఖండ జ్యోతికి నెయ్యి అందులో వేసి మందిర తలుపులను మూసివేస్తారు. తిరిగి ఆరు నెలల తర్వాత తలుపులను తెరిస్తే అఖండ జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. ఎలాంటి వాతావరణ ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఈ జ్యోతి కొండెక్కడము అనేది ఉండదు. ఇదంతా కూడా భగవంతుడి లీలే అని భక్తుల విశ్వాసము. అలా తలుపులు మూసిన ఆరు నెలలు నారదుడు పురోహితుడిగా దేవతలు స్వామివారిని సేవించుకుంటారు అని మనకు పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. ఇక ఇక్కడ చెప్పుకోవాల్సిన మరొక ప్రధానమైన దర్శనీయ స్థలము బ్రహ్మ కపాలము. ప్రధాన దేవాలయానికి ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది బ్రహ్మ కపాలము.
బ్రహ్మ కపాలంలో పితృదేవతలకు పితృకార్యాలు నిర్వహిస్తే వారికి శాశ్వతమైన స్వర్గప్రాప్తి కలుగుతుంది అని చెప్తారు. ఈ బ్రహ్మ కపాలం వెనుక పెద్ద పురాణమే ఉంది. అక్కడ నది ఒడ్డున సుమారు పది అడుగుల పొడవు, ఆరు అడుగుల ఎత్తుతో, నాలుగు అడుగుల మందంతో ఉన్న ఒక పెద్ద బండ ఉంటుంది. అదే బ్రహ్మ కపాలం అని చెప్తారు. ఇక ఇక్కడే వేడినీళ్ళ తప్తకుండు. అలాగే badrinath ఆలయానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో వసుధార అనే పవిత్రమైన జలపాతము, badrinath ఆలయానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో భారతదేశానికి చివరి గ్రామము మానా విలేజ్. ఆ మానాలో భీమ్ పూల్, వ్యాస గుహ, గణేష గుహ ఇలా ఎన్నో పవిత్రమైన స్థలాలకు ఆలవాలం badrinath క్షేత్రము. ఓకే, మరి ఇవి badrinath ఆలయ విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.